శ్రోతలకు నమస్కారం. ప్రముఖ గజల్ గాయకుడు Pankaj Udhas ఫిబ్రవరి 26వ తేదీన కన్నుమూశారు. నా వరకు కాలచక్రాన్ని దాదాపు 4 దశాబ్దాలకు వెనక్కి తిప్పారు. 1986లో Naam అనే హిందీ సినిమా వచ్చింది. ఒంగోలు గోపీకృష్ణ కాంప్లెక్స్లో ఆ సినిమా చూశాను. అప్పుడే గజల్ అనే గాన ప్రక్రియ నాకు తెలిసొచ్చింది. ఒకానొక విదేశంలో ఉంటున్న భారతీయుల కోసం Pankaj Udhas గజల్ కచేరీని ఆ సినిమాలో పెడతారు. ఆ కచేరీలో Chitthi Aayi Hai ఆయి హై Chitthi Aayi Hai అనే పాటను పంకజ్ ఆలపిస్తారు. చిట్టి అంటే ఉత్తరం అని అర్థం. ఉత్తరం వస్తూ వస్తూ ఇంతటి ఉద్వేగాన్ని మోసుకొస్తుందా అని అనిపిస్తుంది ఆ పాట చూస్తుంటే. ఆయన గాత్రంలో ఉత్తరం కొత్త ఊపిరి పోసుకుంటుంది. ఊరు కాని ఊర్లో ఉంటూ సొంత ఊరు నుంచి ఉత్తరం కోసం ఎదురుచూసే వారిని ఆ పాట ఊపిరాడకుండా చేస్తుంది. Sanjay Dutt, Amrita Singh, Aakash Khurana ఇలా ఒకరేమిటి, సభికులందరూ పాట వింటూ కన్నీళ్లు పెట్టుకుంటారు. ఆగలేకపోయిన Aakash Khurana స్టేజి మీదకు వస్తాడు. గజల్ గానగంధర్వుడు లేచి నిలబడతాడు. ఆకాష్ను ఆలింగనం చేసుకుంటాడు. 7 నిమిషాలకు పైగా సాగిన పాటను థియేటర్లో చూస్తున్న నాలాంటి ప్రేక్షకులకు నోట మాట వస్తే ఒట్టు. సినిమా హాలంతా Pankaj Udhas పాటకు పాదనమస్కారం చేసిందా అని అనిపించింది నాకు. పదాలు ఎక్కడ పంటి కింద నలిగిపోతాయో అన్నంత సున్నితంగా ఒక గాయకుడు పాటను పాడటాన్ని తొలిసారిగా చూశాను. ఒక గాయకుడి హావభావాల్లో పాట తాలూకు రసరమ్య రూపాన్ని ఆస్వాదించాను. అప్పటి అనుభవాన్ని నాలో చిరంజీవిని చేసిన గజల్ గాయకుడు పంకజ్ ఉదాస్కు నివాళులర్పిస్తున్నాను.